ప్రధాని మోడీ బుధవారం విశాఖలో పర్యటించనున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక మొదటిసారి ప్రధాని మోడీ ఏపీలో పర్యటిస్తున్నారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు విశాఖకు చేరుకోనున్నారు మోడీ. ఎయిర్పోర్ట్లో C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రధానికి స్వాగతం పలకనున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు మోడీతో కలిసి chandrababu, pawan kalyan రోడ్ షోలో పాల్గొంటారు. విశాఖలోని సిరిపురం కూడలి నుంచి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వరకు రోడ్ షో జరగనుంది. ఈ ముగ్గురు కలిసి నిర్వహించే రోడ్ షో ప్రధాని మోడీ ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నారు. రోడ్ షో పూర్తయ్యాక సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు మోడీ. వివిధ ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మోడీ పర్యటన దృష్ట్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. పలు ప్రాజెక్టులకు రైల్వే జోన్ ఏర్పాటుకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు ప్రధాని మోడీ. విశాఖపట్నం సమీపంలోని పూడి మడక వద్ద జాతీయ హరిత హైడ్రో హైడ్రోజన్ మిషన్ కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్కు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అత్యాధునిక ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రాజెక్టుకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల పెట్టుబడి పెడుతున్నారు. రెండు వేల ముప్పై నాటికి శిలాజేతర ఇంధన సామర్థ్యం ఐదు వందల గిగావాట్ల లక్ష్యాన్ని సాధించడానికి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నారు.